తర్వాత మనం చదువుకోబోయేటువంటి శ్లోకము ఇరవై రెండవ శ్లోకం. ఈ శ్లోకంలోకి వస్తే భవాని త్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవాని త్వమితి యః తదైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం. ఇది శ్లోకం. ఈ జగత్తులో అమ్మవారు ఎక్కడ ఎక్కడ భకారం అనేటువంటిది వినపడుతూ ఉంటుందో అక్కడ తాను వెంటనే చెవులు రిక్కించి వింటూ ఉంటుందట. అదొక విశేష గుణాన్ని ఇక్కడ అమ్మవారికి ఆపాదించి చెప్తున్నారు శంకరాచార్య వారు. అమ్మ ఇక్కడ అమ్మవారిని పైగా ఎలా పిలుస్తున్నారు? అమ్మ భవానీ అని పిలుస్తున్నారు. భవానీ అంటే భవబంధముల నుంచి మనల్ని బయటికి లాగేసేటువంటి తల్లి భవానీ, బంధనముల నుంచి విడదీసేటువంటి శక్తి కలిగినటువంటిది భవానీ. అలాంటి భవానీ అనేటువంటి స్వరూపం ఏం చేస్తూ ఉంటా? నీ దాసుణ్ణమ్మా నేను. శంకరాచార్య వారు మనందరి తరఫున చెప్తున్నారు. ఎవరం ఆ శ్లోకం చదివినా మనం అమ్మవారికి దాసుల కిందకే వస్తూ ఉంటాం. అమ్మ నీ దాసుణ్ణమ్మా నేను. ఆ దాసుణ్ణి కనుక ఇప్పుడు నా మీద ఏముండాలి? నీ కరుణ ఉండాలి. ఆ కరుణ నా మీద ప్రసరింపచేస్తూ ఉన్నప్పుడు, ఆ ప్రసరింప చేసేటువంటి సమయంలో లేదు చేస్తున్నావో లేదో అనేటువంటి ఒక ఆలోచన కనుక, ఒక చిన్న సంచయ సంశయం కనుక నాలోకి వచ్చిందనుకో, ఇప్పుడు అమ్మ నన్ను ఏం రక్షిస్తోంది అనుకోవడానికి, అమ్మ సర్వదా సర్వకాల సర్వావస్థల ఎందు నన్ను రక్షిస్తోంది అని నమ్మకంగా చెప్పుకోవడానికి తేడా ఉందా లేదా? ఇప్పుడు జీవితంలో నేనేం బాగుపడ్డా, పదేళ్ల క్రితం ఎలా ఉన్నానో ఇప్పుడు అలాగే ఉన్నాను, పది ఇందులో నాకేం మార్పులు లేవు, అమ్మ నా మీద ప్రస ప్రత్యేకంగా దృష్టి పెడుతుందని నాకు అనిపించట్లేదు అనుకునేవాడు ఎంత బాధను అనుభవిస్తూ ఉంటాడో. పదేళ్ల బట్టి ఎటువంటి రోగము లేకుండా, కాస్త డబ్బుతో అవసరం లేకుండా, అసలు డబ్బు ఉంటే కదా, డబ్బు లేదు, సో డబ్బుతో అవసరం కూడా లేదు నాకు, కనుక నా జీవితాన్ని హాయిగా ప్రశాంతంగా ఉంచి లౌకికమైనటువంటి ధ్యాసలోకి నన్ను పడేయకుండా రక్షిస్తోంది తల్లి అని బతికేటువంటి వాడి జీవనం ఆనందకరంగా ఉంటుంది. ఏ వృద్ధి లేదు ఇలాగే ఉన్నాను అనుకున్నవాడు కాస్త బాధాకరమైనటువంటి జీవన విధానాన్ని అనుభవిస్తూ ఉంటాడు, కేవలం ఆలోచనలో మార్పు. కనుక అమ్మ ఇక్కడ శంకరాచార్య వారు ఏం చెప్తున్నారు? అమ్మ నేను నీ దాసుణ్ణి, కనుక ఈ దాసుడి మీద ఏముండాలి? సదా నీ యొక్క కరుణ ప్రసరిస్తూ ఉండాలి. ఆ ప్రసరిస్తూ నువ్వు నా వైపు చూస్తున్నావు అనేటువంటి నమ్మకం కనుక నాకుంటే మనస్సు శాంతిగా ఉంటుందమ్మా. ఒకవేళ అది లేదనుకో, ఇలా అనుకుంటూ అమ్మ నన్ను రక్షిస్తోందో లేదో, లేదు రక్షిస్తోంది, ఇలా రెండు రకాల భావనలతో ఎప్పుడైతే నా మనస్సును నేను తలుస్తూ ఉన్నాను, ఊరికే నాలో నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఏంటి నా జీవితం ఇలా ఉంది అని ఒకసారి, పర్లేదులే చాలామంది కన్నా నేను బాగున్నాను అనుకుంటూ ఇంకోసారి, ఎప్పుడెప్పుడు తలుచుకున్నా సరే నా ఈ జీవన విధానానికో లేదా నేను అనుభవిస్తున్నటువంటి ఈ జీవితానికో ఆసరా నువ్వనేటువంటి భావన కలిగి ఎప్పుడైతే భకారంతో కూడుకున్నటువంటి భవానీ నామాన్ని నోటితో తీయడం కోసం భవానీ నువ్వు అనేటువంటి ప్రస్తావన తీసుకొస్తాను. భవానీ అంటే ఇందాక అర్థం చెప్పుకున్నాం, మాకుండేటువంటి భవసాగరాల నుంచి మమ్మల్ని బయటికి తీసుకొచ్చేటువంటిది, భగములన్నింటినీ కూడా ప్రసాదించేటువంటిది. అలాగే భావాతీతమైనటువంటి స్థితికి జీవుణ్ణి తీసుకువెళ్ళేటువంటిది భవానీ అనేటువంటి నామం. అటువంటి భవానీ అనేటువంటి నామం కష్టం వచ్చినప్పుడు, ఇప్పుడు చూడండి మనిషి ఎప్పుడు కష్టం వచ్చినప్పుడు ఏం చేస్తాడు? పిల్లలు చూడండి, పిల్లల్ని చూస్తే బాగా విషయాలు అర్థమవుతూ ఉంటాయి. ఏ ఏడుపు వచ్చినా చిన్నపిల్లవాడు వాడికి వేరే ఏమి రాక్కర్లా, భ భో అని ఏడుస్తూ ఉంటాడు, నోట్లోంచి శబ్దాన్ని గట్టిగా వదులుతూ ఉంటాడు. ఏమిట్రా భకారం ఏమిట్రా ఏడుపులో, మామూలుగా ఏడు మామూలుగా ఏడు అని చెప్తూ ఉంటాం. ఆ భకారంతో ఎప్పుడైతే భ భ అని ఏడుస్తూ ఉంటాడో, ఏదైనా కావాలి అడగాలి, అడగాలంటే అమ్మ తిడుతుంది, ఆ అక్షరం పూర్తిగా బయటికి రాకుండా ఏదో అసహనంతో భకారాన్ని బయటికి తీస్తూ ఉంటాడు. అలాగే పెద్దవాళ్ళు మనం కూడా ఏం చేస్తూ ఉంటాం, ఏదో కావాలి అడగడానికి ఏం కావాలో అర్థం కాదు, ఎంత కావాలో తెలియదు, ఇది నాకు మంచిదో రాదో కాదో తెలియదు, ఇన్ని అలా ఆటంకాలు ఇన్ని సంశయాలు లోపల పెట్టుకుని కూడా ఇంకా నేను ఏదో అమ్మ బాగు చేయట్లేదని నిందంతా ఆవిడ వైపుకు వేసేస్తూ ఉంటాం. అసలు నీకేం కావాలో నీకు తెలియదు, మరి నిందెందుకు ఆవిడ మీద వేయడం? ఇలాంటి సమస్యలు నీ మనసులో కలుగుతున్నప్పుడు, ఇలాంటి ధోరణి నీ లోపల ప్రసరిస్తున్నప్పుడు, ఇలాంటి అనుమానాలు నీ జీవితం మీద నీకున్నప్పుడు, తల్లి నిన్ను రక్షిస్తోందో లేదో అనేటువంటి ఒక ఆలోచన నీ మనసులోకి రగిలినప్పుడు, ఈ భవానీతో మొదలయ్యేటువంటి నామాన్ని కనీసం నోటితో ఒకసారి పలుకుదామని నువ్వు ప్రయత్నపూర్వకంగా భవానీ అంటే చాలు, ఆ భకారము చెవిన పడిన వెంటనే ఆ తల్లి తనున్నటువంటి స్థానం నుంచి ఒకసారి ఇలా చూస్తుందిట, ఎవరో నన్ను పిలుస్తున్నారా అంటే ఆ నామం అంటే అంత ప్రీతి ఆవిడకి. ఆ భవానీ అనేటువంటి నామం అంటే అంత ప్రీతి. భవానీ భవునకు ఈశ్వరి, భవునకు ప్రీతి కలిగించేటువంటిది, భవుడు ఈశ్వరుడు, ఈశ్వరునికి ప్రీతి కలిగించేటువంటి తల్లి కనుక భవానీ. కనుక ఆ తల్లికి నమస్కరించుకుంటే ఏం జరుగుతుందిట, ఆ రెండు ముక్కలు ముగించి భవానీ అనేటువంటి నామాన్ని ముగించే లోపలే మహావిష్ణువు, బ్రహ్మదేవుడు, దేవేంద్రులు వీళ్ళందరితో నిత్యము హారతులు ఇవ్వబడుతున్నటువంటి నువ్వు నీ పాద సన్నిధిని ఏదైతే ఉందో ఆ పాద సన్నిధిని ఆ భవానీ అని నోటితో పలకడానికి ప్రయత్నం చేద్దామని ఉద్యుక్తుడైనటువంటి వాడికి ప్రసాదించేస్తున్నావు. నీ పాదాలు దొరకడం ఎంత కష్టమో తెలుసా తల్లి. ఆ పాదాలు దొరక్క దొరక్క దొరికాయని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, పైగా ఒక జగత్తుకు సంబంధించిన విశ్వ బ్రహ్మ విష్ణు మహేశ్వరులా కాదు, ఒక జగత్తుకి వాళ్ళు ముగ్గురు. ఇలాంటి జగత్తులు ఈ విశ్వంలో ఎన్నున్నాయి? కొన్ని వేల కోట్ల జగత్తులు ఉన్నాయి. ఇన్ని వేల కోట్ల జగత్తులకి ఉన్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ కూడా నిత్యము కూడా నీ పాదాల దగ్గర నుంచుని నీ పాదాలకి హారతిస్తూ కూర్చుంటారట. అటువంటి పాదాలు నిత్యము ఏ పాదాలకైతే హారతి నిత్యము ఇవ్వబడుతూ ఉంటుందో ఆ పాదాలని ఈ భవానీ అని పిలవదలుచుకున్నటువంటి వాడికి అమ్మ ప్రసాదిస్తూ ఉంటుంది. అంటే ఈ పాదాల వల్ల కలిగేటువంటి అనిర్వచనీయమైనటువంటి రక్షణని ఆ పాదధూళి ద్వారా ఈ సాధకుడు అనేటువంటి వాడికి ఇచ్చేస్తూ ఉంటుంది.
కనుక నువ్వు నోటితో శ్లోకం మొత్తం కూడా చదవద్దయ్యా, నువ్వు అష్టోత్తర శతనామాలేం చేయక్కర్లేదు, సహస్రనామాలేమి నువ్వు పారాయణ చేయక్కర్లేదు. భక్తితో, శ్రద్ధతో, నమ్మకంతో అమ్మని భవానీ అనేటువంటి నామంతో పిలువు చాలు. ఆ భవానీ అనేటువంటి ఒక్క నామము అన్ని రకాలైనటువంటి దుఃఖ దుఃఖాల నుంచి, అన్ని రకాలైనటువంటి తాపత్రయాల నుంచి నిన్ను విడదీస్తుంది. నీకు ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, దాంతోపాటు ఆ అనిర్వచనీయమైనటువంటి మోక్ష స్థితిని అందిస్తూ ఉంటుంది. అది శంకరాచార్య వారు చెప్పింది. కనుక నిరంతరము నోటితో మనం పలకగలిగినటువంటి నామం, పలకవలసినటువంటి నామం ఏమిటంటే భవానీ. ఈ శ్లోకాన్ని వదలకుండా ఎవరైతే చదువుతుంటారో భవానీత్వం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవానిత్వమితి యః. ఎన్నిసార్లు వస్తుందో చూడండి, భవానీ భవానీ అనేటువంటి నామం. అలా శ్లోకాన్ని కనుక చదువుతూ ఎలా చదవాలట, నలభై ఐదు రోజుల పాటు నిత్యము వెయ్యి మార్లు పారాయణ చేయాలట. ఆ వెయ్యి మార్లు పారాయణ చేస్తూ ప్రాతకాలంలో తూర్పు దిక్కుగా కూర్చుని ఎవరైతే చేస్తూ ఉంటాడో ఈ శ్లోకాన్ని చదువుతున్నంత కాలము కూడా చిత్రాన్నం అంటే పులిహోర నైవేద్యం పెడుతూ ఎవరైతే ఈ శ్లోకాన్ని సాధన చేస్తూ ఉంటాడో అటువంటి వాడికి ఏమిస్తుంది అమ్మ? సర్వాభీష్టులు సిద్ధింపజేస్తుంది. వాడికి ఉన్నటువంటి సకల అభీష్టాలు నెరవేరుతాయి. దాంతోపాటుగా సామ్రాజ్యాలు అంటే వాడు జీవితంలో ఊహించినటువంటి సంపదనంతా కూడా వాడు గడి గడించగలుగుతాడు. అలాగే సకల ఐశ్వర్యాలు, సామ్రాజ్యాలు అంటే స్థిరాస్తులు, స దాంతోపాటు సకల ఐశ్వర్యాలు అంటే చరాస్తులు, స్థిర చరాస్తులు రెండింటిని కూడా అమ్మవారు అనుగ్రహించేస్తూ ఉంటుందట. ఇంక ఇంత మించి ఇంకేం కావాలి నీకు? నువ్వు మనుషుల పాదాలు పట్టుకున్నంతసేపు, నీ బాసుకి బానిసత్వం వహించినంతసేపు నీకు పదో పరకో పెంచుతూ ఉంటాడు. అదే అమ్మవారిని పట్టుకున్నావు అనుకో, అమ్మవారి పాదాలు పట్టుకున్నావు అనుకో, సకల సామ్రాజ్యాల్ని సకల ఐశ్వర్యాల్ని కూడా ప్రసాదిస్తుందట. అంటే ఐశ్వర్య వృద్ధికి సామ్రాజ్య స్థిర చరాస్తి వృద్ధి అనుకుందాం ఒకే మాట కింద. దాంతోపాటుగా సర్వాభీష్టములు నెరవేరాలి, నా మనసులో కోరిక ఉంది, ఆ కోరిక నెరవేరాలి, ఈ శ్లోకాన్ని పట్టుకొని నెరవేరిపోతుంది. ఏమండి, మాకు ఒక చిన్న డౌట్ వస్తుంది. soundarya lahari విశేషమైనటువంటి స్తోత్రరాజం అన్నారు, మంత్రస్వరూపం అన్నారు. శంకరాచార్యుల వంటి సన్యాసాశ్రమ దీక్షని జగత్తులో ప్రసరింపజేసినటువంటి మహానుభావులు, జగద్గురువులు మనకి ఇచ్చినటువంటి స్తోత్రరాజం కదా. ప్రతి శ్లోకానికి కూడా ఇది జరుగుతుంది, అది జరుగుతుంది, ఇన్ని ఇన్ని కోరికలు తీరుతాయి, ఇన్నిసార్లు పారాయణ చేయండి అని చెప్తున్నారే, ఇది సమంజసమా? ఈ శ్లోకాలు చదవడం వల్ల నిజంగా ఇలాంటి లౌకికమైనటువంటి విషయాలు కనుక నెరవేరితే ఇంక ఇందులో పారమార్థికత ఎక్కడ ఉంది? ఈ శ్లోకాలన్నీ కూడా పరమేశ్వరి కోసం కదా ఆయన రాసింది అనేటువంటి ఎవరికన్నా సంకోచం కనుక మనసులో కలిగినట్లయితే దానికి ఒక సులువైనటువంటి రీతిలో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. పిల్లవాడు పుట్టాడు, పుట్టి ఒక నాలుగు నెలలు వస్తున్నాయి, నెమ్మదిగా బోర్ల పడాలి. బోర్ల పడ్డవాడు తలకాయ ఎత్తాలి, ఎత్తినవాడు మోకాళ్లతో పాకడం నేర్చుకోవాలి, చేతులు బలంగా నేల మీద పెట్టాలి. పాకడం పిల్లవాడికి నేర్పించాలంటే తల్లి ఏం చేస్తుంది? వాడు ఏం చేస్తాడు? పొట్ట మీద నుంచి తలకాయ ఒకటి ఎత్తుతూ ఉంటాడు, ఆ పొట్ట నొప్పి పెడుతూ ఉంటుంది, దాంతో తల్లిని చూసి ఏడుస్తూ ఉంటాడు. అలా ఏడుస్తూ పాకకుండా తల్లి ఎత్తుకుంటే సుఖాన్ని అనుభవిద్దాము, ఇంకేం నాకు వద్దు, కష్టం వద్దు అనుకునేటువంటి పిల్లవాడికి ఏం చేస్తుంది తల్లి? ఎదురుకుండా ఓ బొమ్మ పెడుతుంది.
ఆ బొమ్మ పెట్టి ఆ బొమ్మ కోసం పిల్లవాడు వచ్చేటట్లుగా వాడిని మాయలోకి దించేస్తుంది. పిల్లవాడు ఏం చేస్తాడు? పాకడం విషయం పక్కన పెట్టి ముందు బొమ్మ కావాలి వాడికి. ఆ బొమ్మ కోసం తాపత్రయపడి కష్టం అనిపిస్తున్నా నొప్పి పెడుతున్నా మోకాళ్ళ మీదకి నెమ్మదిగా లేచి ఒక్కో అడుగు ఒక్కో అడుగు నేర్చుకుంటూ పాకడం మొదలెడతాడు. ఆ అడుగుతో మొదలెడుతున్నటువంటి పాకడం బొమ్మ దాకా కష్టపడి వచ్చాడు అనుకోండి, తల్లి వెంటనే ఏం చేస్తుంది? బొమ్మను వెనకాలకి లాగేస్తుంది. తల్లి ఉద్దేశం ఏమిటి? వాడు పాకాలి. పిల్లాడు ఉద్దేశం ఏమిటి? బొమ్మ కావాలి. నీకు బొమ్మని చిట్ట చివరికి ఎప్పుడు ఇస్తుంది? నువ్వు బాగా ఫ్లెక్సిబుల్గా హాయిగా పిల్లవాడు పాకడం నేర్చేసుకున్న తర్వాత, లేదు కొంత పాకి అలసిపోయాను అనుకున్న తర్వాత తప్పనిసరిగా బొమ్మ వాడికి ఇచ్చి ఆడుకోనా అన్న అని చెప్తుంది. అవునా కదా? కనుక వాడున్నటువంటి స్థితి నుంచి వాడికి ప్రావీణ్యతని, వాడు ఉన్నటువంటి స్థితి నుంచి వృద్ధిని వాడిని అనుగ్రహించడం కోసం ఇలాంటి శ్లోకాల్ని ఇచ్చి, ఒరే ఇది చదువుకోరా, దీనివల్ల ఈ వృద్ధి జరుగుతుంది, అందులో డౌట్ లేదు. ఈ వృద్ధి కన్నా కూడా ముందేం జరుగుతుంది? నువ్వు అలౌకికమైనటువంటి పరమార్థము వైపుకి ప్రయాణము నీకు తెలియకుండానే మొదలెడతావు. పిల్లవాడు ఎలాగైతే బొమ్మ కోసం ప్రయాణం మొదలెట్టి తన యొక్క శరీరగతమైనటువంటి శక్తియుక్తులన్నింటినీ కూడా బయటికి తెచ్చుకుని తనంతట తాను లేచి నిలబడగలిగి ఒకనాటికి బాగా పరిగెత్తగలిగేటువంటి స్థాయిని పొందుతాడు. సాధకుడు ఆధ్యాత్మిక మార్గం వైపుకి నడవడం కోసం కాస్త లౌకికమైనటువంటి వాంఛల్ని తీర్చేటువంటి శ్లోకాలను ఇచ్చినా ఇవి కేవలం వాడి యొక్క మనోస్థైర్యాన్ని సుస్థిరం చేయడం కోసం మాత్రమే, అంతే తప్ప వీటి యొక్క పూర్తి ఫలితం ఇక్కడ చెప్పబడేటువంటి ఫలితాలు కాదు. పారమార్థికం వైపుకి నడిచేటువంటి ప్రయాణమే అసలు ఫలము. అటువంటి ఫలాన్ని మనకు అందించేటువంటి వారే ఆది గురువులు, వారే జగద్గురువులు శంకరాచార్య.